Welcome to Cn TV.
పక్కనే నవజాత శిశు సంరక్షణ కేంద్రం. ఆ ఫోటో కూడా తీసుకోబా అదే.
రన్నింగ్ తీయబా.
బేబీకి ఇబ్బంది కదా, ఏంటి లోపల బేబీకి ఇబ్బంది కదా.
ఎక్కడ?
ఆ లక్ష్మణ్ ఉన్నారు కదా, లక్ష్మణ్కి
తమ్ముడు.
డాక్టర్ ప్రభావతి పీడియాట్రిషియన్ మాట్లాడుతున్నాను. ఈరోజు 3 గంటలకి మన హాస్పిటల్లోన ఎవరైతే హెల్పరు, అంటే ఇక్కడ నిన్న మార్నింగ్ నుంచి కరెంట్ లేదు, ఆఫ్టర్నూన్కి కరెంట్ వచ్చింది. దాని తర్వాత ఓటీ రూమ్లోన ఇంకొక రూమ్లోన కరెంట్ షార్ట్ సర్క్యూట్ ఉందని చెప్పి మాకు చెప్పారు. చెప్పిన తర్వాత ఎలక్ట్రిక్ లైన్మెన్ ఇంకా హెల్పర్ వచ్చారు. వచ్చిన తర్వాత చెక్ చేశారు ఎందుకు అలా జరుగుతుంది అని చెప్పి. దాంట్లోన 2 ఫేజెస్లో ఒక ఫేజ్ పని చేయట్లేదని చెప్పారు. అది పొరపాటున అతను హెల్పర్ అతనికి వైర్లు ఏదో కలపడంలోనే ఏదో ప్రాబ్లం వచ్చి అది షాక్, అతనికి జస్ట్ చేతులు అవి కాలాయి. అది అతను చూసుకోకపోవడం వల్ల జరిగింది. అసలు ప్రాబ్లం ఏంటని క్లియర్గా మేము లైన్ మ్యాన్ కనుక్కున్నాము. కనుక్కుంటే అండర్ గ్రౌండ్ నుంచి వచ్చిన వైర్స్లో ఏదో ఒక వైర్ కలిసిపోవడం వల్ల అలా జరుగుంటుంది, అలా షార్ట్ అవ్వడం వల్ల అలా జరుగుంటుందని మాకు చెప్పారు, మా దృష్టికి తీసుకొచ్చారు. సో ఇది మేము హయ్యర్ అథారిటీస్కి ఇన్ఫార్మ్ చేస్తాము. నెక్స్ట్ ఆ ప్రాబ్లమ్ని తొందరలోనే రెక్టిఫై చేస్తాము.
గత 2 రోజుల నుంచి ఇదే ప్రాబ్లం వస్తుందంట కదా మేడం?
2 రోజుల నుంచి కాదు, నిన్న 8 గంటలకి అది ఎక్కడ, నిన్న అది దేని వలన
నిన్న నుండి నిన్న తరచు
అడిగారు.
అక్కడ
గైరంపేట దగ్గర తరచు ఇది టేకు చెట్టు పడిపోయి స్తంభాలు
కొద్దిగా ఈ క్యాప్ తీయనా?
అది మార్నింగ్ కరెంట్ పోయింది. హాస్పిటల్లో ప్రాబ్లం కాదు, గైరంపేట దగ్గర ఎక్కడ చెట్టు పడిపోయి వైర్ తెగిపోవడం వలన ప్రాబ్లం వచ్చింది.
చెట్టు పడిపోయి వైర్లు తెగిపోయి.
అది క్లియర్ అయిపోయింది. మధ్యాహ్నం 12 గంటలకి కరెంట్ వచ్చేసింది. ఆ ప్రాబ్లం అయితే లేదు. ఆసుపత్రిలో ఇప్పటి వరకు కరెంట్ ఉంది 3 గంటల వరకు. అసలు ఏంటి ప్రాబ్లం అని, ఎందుకు కొన్ని రూమ్స్లోన కరెంట్ షార్ట్ సర్క్యూట్ అవుతుందని మేము కనుక్కున్నాము. దానికోసం ఈరోజు వాళ్ళు వచ్చి చెక్ చేసిన టైంలో హెల్పర్కి అలాగా ప్రమాదం జరిగింది. అది మేము ఆల్రెడీ ట్రీట్మెంట్ అది ఇస్తున్నాము. అతను స్టేబుల్గానే ఉన్నాడు. జస్ట్ సూపర్ఫిషియల్ బర్న్స్ కాబట్టి దానికి తగ్గ ఆయింట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము. సో అతను బాగానే ఉన్నారు. సో ఈ ప్రాబ్లం అనేది ఇది అండర్ గ్రౌండ్ వైర్స్లో వచ్చిన ప్రాబ్లం అని చెప్తున్నారు. సో ఆ ప్రాబ్లమ్ని మేము లైన్మెన్తో మాట్లాడి రెక్టిఫై చేసి హయ్యర్ అథారిటీకి తీసుకెళ్ళి అది మేము వీలైనంత తొందరలోనే రెక్టిఫై చేస్తాము.
ఆ అబ్బాయిని ఇప్పుడు దిగువ పంపిస్తున్నారండి మెరుగైన వైద్యానికి.
లేదు లేదు, అవసరం లేదండి. అతనికి అంటే ఈ షాక్ ఏం కొట్టలేదు, జస్ట్ చేతులు ఇప్పుడు మనం వేడి నీళ్ళు ఏమైనా తగిలితే చేతులు ఎలా కాలుతాయి అలా బర్నర్ తగిలి చేతులు కాలాయి. సో మేము పూర్తి ట్రీట్మెంట్ ఇక్కడే ఇస్తున్నాము. ప్రస్తుతానికి అతను స్టేబుల్గానే ఉన్నాడు కాబట్టి రిఫర్ చేయాల్సిన అవసరం అయితే లేదు.